ఈ సంవత్సరం అన్ని ప్రాంతాల్లో కూడా ఇక డిసెంబర్ మొదటి వారంలోనే చలి విపరీతంగా పెరిగిపోయింది. ఈ క్రమంలో జీవాల పెంపకంలో అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు డాక్టర్ గారు?
జీవాలు లేదా పాడి పశువుల యొక్క శరీర ఉష్ణోగ్రత స్థిరంగా ఉంటాయండి. బయట వాతావరణం బట్టి మారవది. సో ఈ బయట వాతావరణం ఎప్పుడైతే తగ్గిందో బాడీ టెంపరేచర్ని కరెక్ట్గా మెయింటైన్ చేయడం కోసం ఎనిమల్ అదనపు శక్తిని ఖర్చు చేస్తుందండి. అందువల్ల ఈ శీతాకాలంలో వచ్చిన తర్వాత అదనంగా మనం రెగ్యులర్గా ఇచ్చే దానా కన్నా అదనంగా 10 నుంచి 20% దానా అదనంగా పెట్టడం వల్ల ఆ కోల్పోయిన శక్తిని తిరిగి పొంది ప్రొడక్షన్ తగ్గకుండా ఉంటాయండి. ముఖ్యంగా ఈ శీతాకాలంలో ఎక్కువ డ్రై మ్యాటర్ అంటే ఎండుగడ్డి కానీ ఇట్లాంటివి ఇవ్వాలి, దానా కానీ ఇవ్వాలి, పచ్చగడ్డి తక్కువ ఇవ్వాలండి. దీనివల్ల ఏముందంటే శరీర ఉష్ణోగ్రతలు పడిపోకుండా ఉంటాయండి.
చలికాలంలో పశువుల శరీర ఉష్ణోగ్రత తగ్గకుండా రైతన్నలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మేత విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలండి. ఎందుకంటే అదనంగా ఇవ్వాలి దానా, ప్లస్ డ్రై మ్యాటర్ ఎక్కువ ఇవ్వాలండి. అంటే ఎండుగడ్డి లాంటిది, ఎండు మేత లాంటిది ఎక్కువ ఇవ్వడం వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గకుండా ఉంటాయండి. తర్వాత అది ఉండే షెల్టర్ కూడా వెంటిలేషన్తో ఉండాలి, ప్లస్ చలిగాలి తగలకుండా ఉండాలండి. ఎందుకంటే మొత్తం అంతా క్లోజ్ చేస్తే అనుకోండి అమోనియా యొక్క శాతం పెరిగిపోతుందండి. పెరిగిపోయి రెస్పిరేటరీ సిస్టమ్ ట్రబుల్స్ ఎక్కువ రావడానికి లేదా చర్మ వ్యాధులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. కాబట్టి చలిగాలి తగలకుండా ఉండాలి. అలాగే సేమ్ టైం వెంటిలేషన్ కూడా జాగ్రత్తగా గాలి ప్రసరణ అయ్యేటట్టు చూసుకోవాలండి. నేల తడిగా లేకుండా పొడిగా ఉండాలి. వీలైతే కనుక వాళ్ళకున్న అవకాశాన్ని బట్టి బెడ్డింగ్ సిస్టమ్ అంటే వేస్ట్ గడ్డిని కింద కప్పడం ద్వారా కింద ఉన్న చలి బాడీకి తగలకుండా అరికట్టవచ్చండి.
డాక్టర్ గారు, ఇక చూస్తుంటాం లేగదూడలపై కూడా చలి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో రైతన్నలు ఆ లేగదూడలకు ఎలాంటి వసతులను కల్పించాలంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లేగదూడ పుట్టినప్పటి నుంచి కూడా మనం చాలా జాగ్రత్త తీసుకోవాలండి. లేగదూడ పుట్టిన అరగంటలోగా జున్ను పాలు తాగించాలండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే రైతు సోదరులు ఒక ఇదైన దీంతో మాయ పడేదాకా పాలు పట్టరండి. కానీ అది దానివల్ల అది చాలా వ్యాధి నిరోధకత కోల్పోతుందండి. సో పుట్టిన అరగంట లోపల పాలు పట్టడం ద్వారా దానికి జీవితాంతం వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుందండి. అది కాకుండా ఈ చలిగాలికి తగలకుండా పైన గోనె పట్టం లాంటివి కానీ ఇది ఇట్లా కప్పడం ద్వారా, తర్వాత వాటికి మరీ చల్లనీళ్ళు కాకుండా బోర్ నీళ్ళు లాంటివి పట్టడం ద్వారా మనం దాన్ని కాపాడుకోవచ్చండి. అలాగే పుట్టిన వారంలో డీవార్మింగ్ ఫస్ట్ టైం 20వ రోజు రెండోసారి, నెల మూడోసారి, అంటే నెల 3 సార్లు డీవార్మింగ్ ఇవ్వడం ద్వారా కూడా దానికి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ప్లస్ చలిని తట్టుకునే ఇది.